హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో టేస్టీ అయిన రెసిపీతో పాటు చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకునే రెసిపీ అయితే ఈరోజు చూపించబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే చిక్కుడుకాయ. కుక్కర్లో చిక్కుడుకాయ కర్రీని చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకునే విధంగా ఈరోజు అయితే చూపించబోతున్నాను. అది ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా దీని మసాలాను ప్రిపేర్ చేసుకోవటం, స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగపప్పు వేసుకోవాలి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం దాల్చిన చెక్క, అలాగే నాలుగైదు లవంగాలు వేసుకొని ఒక టేబుల్ స్పూను ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసి వీటన్నిటిని చాలా దోరగా వేయించుకోవాలి. ఇవి లోపటికంతటి వరకు వేగేంత వరకు వేయించుకోవాలి. ఊరికి పై పైన హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే పై పైన వేగి లోపల పచ్చిగా ఉంటాయి, అప్పుడు కూర అనేది టేస్ట్ ఉండదు. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా ఆరనివ్వాలి. ఇది ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్న ధనియాలు, వేరుశనగపప్పు ఇవన్నీ వేసేసుకొని దీంట్లో ఒక హాఫ్ చెక్క ఎండు కొబ్బరి వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. తర్వాత మనకి కారానికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకొని దీంట్లోనే కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని మళ్ళీ ఇందులో వాటర్ వేసుకొని తిక్కు పేస్ట్ లాగైతే రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలా వేస్ట్ చేస్తే చిక్కుడుకాయ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, చక్కగా మనకి మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కూర కోసం స్టవ్ మీద అదే కుక్కర్ని పెట్టేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆవాలు, అలాగే జీలకర్ర వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడా కూరకు సరిపడా ఉప్పును యాడ్ చేసి ఇందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసి ఫ్రై చేస్తే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది కొంచెం కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయినాయి అన్న తర్వాత రెండు మీడియం సైజు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలను కూడా ఈ ఆయిల్లో రెండు నిమిషాలు ఈ విధంగా మగ్గనివ్వాలి. ఇది ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తర్వాత మనం ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మనకైతే ఈ ఈ మసాలా పేస్ట్ అనేది బాగా వేగాల్సి ఉంటుంది ఆయిల్లో. అప్పుడే మనకి కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈలోపు టమాటా కూడా ఈ మసాలాతో పాటు వేగిపోతుంది.
ఇది బాగా కలిపేసేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఎప్పటి వరకు వేయించాలి అంటే మనం వేసుకున్న ఆయిల్ అనేది ఈ మసాలాలో నుంచి బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, చక్కగా వేగిపోయి ఆయిల్ అనేది మనం వేసుకున్న ఆయిల్ అనేది కొంచెం బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక పావు కేజీ చిక్కుడుకాయల్ని వాష్ చేసుకొని వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న మసాలా అంతా ఈ చిక్కుడుకాయ ముక్కలకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో వాటర్ అనేది మనకి గ్రేవీని థిక్నెస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. కొంతమందికి కొంచెం లూజ్గా, కొంతమందికి కొంచెం చిక్కగా గ్రేవీ అనేది ఇష్టపడతారు కదా, ఆ విధంగా అవసరమైనంత వాటర్ని యాడ్ చేసుకొని ఈ టైంలోనే కొంచెం ఉప్పు కారాలు ఏమైనా సరిపోకపోతే సరిచూసుకొని వేసుకొని దీనికి దీంట్లో కొంచెం కసూరి మేతి ఉంటే వేసుకుంటే బాగుంటుంది. ఇది లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. రెండు విజిల్స్కి మనకి కూర అనేది చక్కగా ఉడికిపోతుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇక్కడ కొంచెం నేను గ్రేవీ అనేది కొంచెం థిక్ గ్రేవీగా వచ్చేట విధంగా నేనైతే కొంచెం వాటర్ని తక్కువ యాడ్ చేసుకున్నాను. ఇంకా కొంచెం పలచగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే పలచగా గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. మనకైతే కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఈ విధంగా చేసిన చిక్కుడుకాయ కూర అయితే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది మీకు నచ్చిందా తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.